ఈరోజు ఈ వీడియోలో భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునునికి విశ్వరూప దర్శనం ఇచ్చిన సంగతి అందరికీ తెలిసండి అట్లాగే దత్తాత్రి స్వామి రెండో అవతారం అవతారమైన నృసుం సరస్వతి స్వామి త్రివిక్రమ భారతి అనే సన్యాసి కూడా విశ్వరూప సందర్శన యోగాన్ని ప్రసాదించారు ఆ వివరాలు తెలుసుకుందాం గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ తస్మేశ్వరి గురువేణమహ సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు త్రివిక్రమ భారతి గురుని నిందిస్తున్నాడని విని రాజు ఒక రా ఒకరోజు స్వామితో స్వామి అతడు మిమ్మల్ని నిందిస్తుంటే మీరు ఊరుకుంటారేమిటి అతని అజ్ఞానాన్ని తొలగించరాదా అని వేడుకున్నాడు శ్రీగురుడు అంగీకరించి బయలుదేరారు రాజు వెంటనే స్వామిని పూలమాలలతో అలంకరించి పల్లకిలో కూర్చోబెట్టి రాజలాంఛనాలతో కుమసి గ్రామానికి తీసుకువెళ్ళారు ఆ ఊరేగింపు మహావైభవంగా కుమసి గ్రామం సమీపించే సమయానికి త్రివిక్రమభారతి పూజ చేసుకుంటున్నాడు ప్రతిరోజు నరసింహావతారం అతనికి దర్శనమిచ్చేవాడు త్రివిక్రముడు ఆ మూర్తిని మనసులో నిలుపుకొని మానస పూజ చేసేవాడు కానీ ఆ రోజు అతని ఎంత ప్రయత్నించినా ఇష్టదేవతామూర్తి దర్శనం త్రివిక్రముడు స్వామి నృసింహ ఈరోజు మీరు నన్ను ఎందుకు కరుణించలేదు ఎంతో కాలంగా చేస్తున్న నా తపస్సంతా ఈరోజు భంగమైంది ఇక నేనేమి చేయగలను అని ఆర్తితో తనను కరుణించమని ప్రార్థించాడు వెంటనే అతని మనసులో సపరివారంగా ఆ గ్రామానికి వస్తున్న శ్రీగురుని దర్శనమై ఇప్పుడు నేను నదీ తీరంలో ఉన్నాను ఇక్కడికి వచ్చి దర్శించుకో అని దివ్యవాణి వినిపించింది త్రివిక్రమ భారతి వెంటనే లేచి నది వద్దకు వెళ్ళాడు కానీ అతనికి ధ్యానంలో కనిపించిన శ్రీగురుడే అక్కడ దర్శనమివ్వడంతో అతడు ఆశ్చర్యపడి శ్రీగురునికి సాష్టాంగ నమస్కారం చేశాడు మరుక్షణమే సమస్త ప్రాణులు రాజు పరివారము కూడా ఎతులులాగా కనిపించారు త్రివిక్రమవారతి నివ్వెరపోయి అంతమంది సన్యాసుల్లో శ్రీగురుని గుర్తించలేక స్వామి త్రిమూర్తి స్వరూప వీరందరిలో మీ రూపమేదో గుర్తించలేకున్నాను నాపై కృపతో మీ నిజరూపం దర్శింపజేయండి ఇంతకాలం నేను చేసిన మానస పూజలకు సంప్రీతుడైన ఆ నరసింహావతారుడే మీ రూపంలో నేడు ప్రత్యక్ష దర్శనం అనుగ్రహించారు ఈరోజు నా తపస్సు ఫలించింది అందువలననే మీ దర్శనం లభించింది అన్నాడు శ్రీగురుడు సంతోషించి తమ నిజ రూపంతో కనిపించారు అంతకుముందు కనిపించిన యతీశ్వరుల రూపాల అదృశ్యమై వాటి స్థానాలలో స్వామిని అనుసరించి వచ్చిన రాజు పరివారం కనిపించారు స్వయంగా రాజు చేత వింజామరాలతో వీర్చబడుతున్నా శ్రీగురుని దివ్యమంగళ రూపాన్ని త్రివిక్రముడు కన్నులారా చూచాడు అప్పుడు శ్రీగురుడు త్రివిక్రమ ఎవరిని దాంబికుడని భ్రష్టుడని నిందించావో ఆ సన్యాసియే మేము మేమిప్పుడే నిన్ను పరీక్షించాము నృసింహ భక్తుడు అయిన నీవు మమ్మల్ని ఏ కారణంగా విమర్శించావు దంబి లక్షణాలు ఏమిటో తెలుసుకోవాలని వచ్చాను నీ నృసింహుని అనుగ్రహంతో నా విషయమై నీ ఏమిటో వివరించన్నారు శ్రీగురుడు తన విషయమంతా వివరించి చెప్పడమే కాక ఆయన ప్రసాదించిన దివ్య దర్శనంతో పరవశించిన త్రివిక్రమ భారతి శ్రీగురునికి నమస్కరించి సద్గురుత్తమ మీరు మానవ రూపంలో అవతరించడం వలన నేను తెలియక మూడుని వలె ప్రవర్తించాను నన్ను క్షమించండి విదురుని వద్దకు ద్రౌపది వద్దకు అనుగ్రహించవచ్చిన శ్రీకృష్ణుని వలె నన్ను అనుగ్రహించడానికై మీరే స్వయంగా వచ్చారు మీరు మీరు సాక్షాత్తు త్రిమూర్తి రూపమైన పరమేశ్వరులే పగటి వెలుగును చూడలేని గుడ్లో గబవలే అజ్ఞాని నేను మీ పరంజ్యోతి స్వరూపాన్ని గుర్తించలేక భ్రమించాను మీరు నన్ను జ్ఞానమనే నావలో ఎక్కించి మీ కృపయనే అనుకూల వాయువును ప్రసరింపచేసి ఆత్మయనే ఒడ్డు చేర్చండి భారతంలో అర్జునునికి శ్రీకృష్ణుడు విశ్వరూప దర్శనమిచ్చిన కథ విన్నాం కానీ ఇప్పుడు మీ అనుగ్రహంతో మీ విశ్వరూపం ప్రత్యక్షంగా దర్శించి భేద బుద్ధిని సులభంగా తొలగించ తొలగించగల చింతామణి వలె మీరు నాకు ఈనాడు లభించారు మీరే నా దైవమైన నుసుంహ స్వరూపులు శరణు శరణు అని స్థుతించాడు శ్రీగురుడు అతన్ని అనుగ్రహించి త్రివిక్రమ నీ భక్తికి సంతోషించాం నీవు నృసింహస్వామికి చేసే అనుష్ఠానం మాకే చెందుతుంది అదే చేస్తుండు నీకు పునర్జన్మ లేదు నీవు జీవన్ముక్తుడివై పరమాత్మలో ఐక్యం అవ్వగలవు అని ఆశీర్వదించి త్రివిక్రమ భారతిని ఆ గ్రామంలోనే ఉండమని ఆదేశించారు తర్వాత ఆయన గ్రామాధిపతితోనూ పరివారంతోనూ మాకు అనుష్ఠాన సమయమైంది మేము ముందుగా వెళ్తాము మీరు వెనుక రండి అని చెప్పి మనోవేగంతో సంగమానికి చేరుకున్నారు తర్వాత శ్రీగురుడు స్వస్థానమైన గంధర్వపురం చేరారు కనుక నామధారక శ్రీగురుడు భగవంతుడు కాడని మానవమాత్రుడేనని తలచేవాడు ఏడు జన్మలు నరకల నరకమను భవిస్తాడు గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వరులని వేదాలు చెబుతున్నాయి నా మాటపై విశ్వాసం ఉంచి లోకులు శ్రీ గురు పాదాలను ఆశ్రయింతురు కాక అందరికీ అందుబాటులో ఈ గురు కథ అనబడు చలివేంద్రమును స్థాపించాము దీని నుండి ప్రజలు గురు కథామృతమును సేవితురు కాక అన్నారు సిద్ధవి శ్రీ దత్తాయ గుర గురువే నమ శ్రీ శ్రీపాద వల్లభాయ్ నమ శ్రీ నృసమ సరస్వ నమ ఓం సమసద్గురు మహారాజ్ మహారాజ్కి జాయ్ ఓం సమరసద్గురు మహారాజ్ మహారాజ్కి జాయ్